హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి అందరూ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈరోజు వీడియోలో అయితే చాలా చాలా మంచి విషయాన్ని అయితే ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా అండి. కోరికలు కోరికలు లేని మనిషి ఎవరండి? మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అంటే ఒక నెంబర్ని ఇలా రాసి ఉప్పులో పెట్టినట్లయితే ఎంతో అద్భుతంగా మన కోరిక అనేది తీరిపోతుంది. ఆ నెంబర్ అనేది ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఆ నెంబర్ అనేది రాశాక ఏం చెయ్యాలి అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆలోపు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ నెంబర్ అన్నది ఎలా రాయాలి, ఆ నెంబర్ ఏంటి అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. మన కోరికలు తీరటానికి మనమైతే ఎన్నో స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ గురించి చెప్పుకుంటూ ఉన్నాం. వాటిని ఉపయోగించుకుని మాకు చాలా మంచి ఫలితాలన్నవి లభించాయని చాలామంది చెప్తూనే ఉన్నారు. అటువంటి సూపర్ పవర్ గల నెంబర్ అనేది ఇప్పుడు మీతో నేను షేర్ చేయబోతున్నా అండి. ఈ నెంబర్ని గనక అంటే రాసి ఉప్పులో పెట్టాలన్నట్టు. ఇలా రాసి ఉప్పులో పెట్టినట్లయితే ఎంత అద్భుతం జరుగుతుందో మీకే తెలుస్తుంది. ఏ పనైనా సరే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఏ పని సరిగ్గా జరగట్లేదు, ఏది కలిసి రావట్లేదు అని చాలా డీలా పడిపోతూ ఉంటారు కదా. అలా కనుక ఉంటే ఇప్పుడు మనం చెప్పబోయేది తప్పకుండా ప్రయత్నించండి. అలా గనక చేశారు అంటే మన వారాహి అమ్మవారి దయ వల్ల తప్పకుండా మీ కోరిక ఎంతటిదైనా తీరిపోతుంది. దీనికి ఏం చేయాలి అంటే ఏం లేదండి, సింపుల్ అసలు. మనం ఈ పరిహారాన్ని ఏ రోజైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, అంటే ఏ వారమైనా చేసుకోవచ్చు. కానీ పీరియడ్స్ టైంలో మాత్రం అస్సలు చెయ్యకండి. ఇంకా ఏం చెయ్యాలి అంటే ఒక బౌల్ నిండా కల్లుప్పు అనేది తీసుకోండి. చిన్న బౌల్ నిండా కల్లుప్పు అన్నది తీసుకున్న తర్వాత దాన్ని అలా పక్కకు పెట్టండి. తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఒక చిన్న పేపర్ని తీసుకోండి. నార్మల్గా అయితే పరిహారాలకి ఇలాంటి వాటన్నింటికి కూడా వైట్ పేపర్ని మాత్రమే తీసుకోమని చెప్తాను కదా. కానీ ఈరోజు మాత్రం చెప్పబోయేది ఎల్లో కలర్ పేపర్ మీద మాత్రమే చెయ్యాలి. మనకి ఎల్లో కలర్ పేపర్ అన్నది స్టేషనరీ షాప్స్లో దొరుకుతాయి. చదువుకునే పిల్లల దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు ఈ ప్రాజెక్ట్ వర్క్ అది ఇది అని చేస్తుంటారు కాబట్టి చిన్న ముక్క చాలు మనకు, వాళ్ళ దగ్గర అయితే దొరుకుతుంది. అక్కడ ట్రై చేయండి. లేకపోతే ఎల్లో కలర్ చార్ట్ పేపర్ అయినా సరే చిన్నది స్క్వేర్ షేప్లో ఉంటే కూడా సరిపోతుంది. లేదు ఇవన్నీ మాకు సమయానికి అందుబాటులో లేవండి, దొరకట్లేదు అంటారా? మీ దగ్గరున్న వైట్ పేపర్ని తీసుకొని, అంటే రాతలు గీతలు లేనిది, దానికి పసుపును నీళ్ళల్లో కలిపి ఒక పేస్టులా తయారు చేయండి. ఆ పేస్టుని ఆ వైట్ పేపర్కి మొత్తం పట్టించండి. ఒక ఐదు నిమిషాలు గనక ఎండలో పెట్టారంటే అది ఆరిపోతుంది. ఇక అలా ఆరిపోయిన పేపర్ని మీరైతే వాడుకోవచ్చు. అంతేకాని ఈరోజు నేను చెప్పబోయేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వైట్ పేపర్ మీద అస్సలు రాయకూడదండి. ఎల్లో పేపర్ మీద రాస్తేనే మనకు మంచి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు అన్నవి కలుగుతాయన్నమాట. ఇప్పుడు ఈ పేపర్ మీద బ్లాక్ ఇంక్ తప్ప, బ్లాక్ ఇంక్ ఎట్టి పరిస్థితుల్లోనూ యూస్ చేయకూడదు ఇలాంటి వాటికి. రెడ్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ వీటిల్లో ఏదో ఒక పెన్ను మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పెన్నుతో ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రాయండి. మీ కోరికలు ఏమైతే కోరుకుంటున్నారో, అంటే మీరు ఏ పని తలపెట్టి ఈ పరిహారం అనేది చెయ్యబోతున్నారో ఆ కోరిక అనేది మీరు ఇక్కడ రాయాలన్నమాట. కొంతమంది ఏంటంటే సంతానం కావాలని కోరుకుంటారు, లేకపోతే మంచి జాబ్ కావాలి, లేకపోతే మా వ్యాపారం అనేది మంచి అభివృద్ధి కావాలి, లేదంటే మా బిడ్డకు మంచి ర్యాంకు రావాలి, అలాగే మంచి కాలేజీలో సీట్ అన్నది రావాలి. ఇలా ఏ కోరికైనా సరే మీరు ఇల్లు కట్టుకోవాలని ఇలాంటి కోరికలు అయితే మీకుంటాయి కదా. పర్టికులర్గా మీరు దేని గురించి అయితే కోరుకుంటున్నారో ఆ కోరికలు జరిగినట్టుగా, అంటే జరిగిపోయినట్టుగా రాయాలన్నమాట. అంటే అది మీకు జరిగి సంతోషంగా ఉన్నారని రాయాలి. ఉదాహరణకు మీరు సంతానం కోసం ఎదురు చూస్తున్నారు అంటే గనక, నాకు సంతానం కలిగి నా బిడ్డతో నేను సంతోషంగా ఉన్నాను, నాకు సంతానం ప్రసాదించినందుకు చాలా కృతజ్ఞతలు.
ఇలా జరిగింది అనుకోండి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు అయితే అప్పుడు నేను అనుకున్న ఉద్యోగం, అనుకున్న జాబ్ నాకైతే వచ్చింది. ఆ జాబ్ రావటం వల్ల నేను చాలా సంతోషంగా అయితే ఉన్నాను అనుకుని మీరు ఒక సెంటెన్స్లో, ఒక లైన్లో ఆనందంగా సంతోషంగా ఉన్నట్టుగా ఒక సెంటెన్స్ అన్నది రాసుకోవాలన్నమాట. అంటే కోరిక అన్నది చిన్నగా రాయాలన్నమాట. తన తర్వాత ఇలా జరిగినందుకు thank you, thank you, thank you అని తప్పకుండా ధన్యవాదాలు అనేవి ఈ ప్రపంచానికి చెప్పుకోవాలి. అంటే కృతజ్ఞతలు, కృతజ్ఞతలు అని చెప్పుకోవాలన్నమాట. అయితే అలా చెప్పుకున్న తర్వాత ఈ ప్రపంచానికి, పంచభూతాలకి, అలాగే మన వారాహి అమ్మవారికి, మీ ఇష్ట దైవానికి, అలాగే బాబా గారికి, అలాగే మీ కుల దైవానికి, వీరందరికీ కూడా thanks చెప్పుకుంటున్నట్లుగా thank you, thank you, thank you అని మీ కోరిక కింద ఇలా thank you అన్నదైతే తప్పకుండా రాయాలి. నాకు ఇలా జరిపించినందుకు thank you అన్నట్టుగా రాయాలి. అయితే ఇక్కడ ఇంకొక మ్యాజిక్ నెంబర్ని అయితే కూడా చెప్పబోతున్నానండి. ఇరవై నాలుగు. ఇరవై నాలుగు అనేది ఎంతమంది జీవితాల్లో అద్భుతాన్ని చూపిందంటే ఈ నెంబరు చాలా అద్భుతాన్ని చూపిందండి. అలా ఈ ఇరవై నాలుగు నెంబర్ని కూడా ఇక్కడే మీ కోరికల కింద thank you చెప్పాక వాటి కింద ఈ ఇరవై నాలుగు నెంబర్ అన్నది కూడా రాయాలి. మరి దాని కింద వచ్చి one one seven six one one seven six అనే నెంబర్ని కూడా అదే పేపర్ మీద రాయాలన్నమాట. అలా వన్ వన్ సెవెన్ సిక్స్ అని రాసి దాని కింద హరే కృష్ణ అని రాయాలి. హరే కృష్ణ ఎందుకు అంటే మనకు భగవంతుడు ఎన్నో సూక్తులను, జ్ఞాన బోధనలు కానీ ఒక శక్తిని ఇవ్వాలన్నా కృష్ణ భగవానుడికే సాధ్యం. కృష్ణ భగవానుడే ప్రసాదిస్తూ ఉంటాడు. కనుక మనం ఏదైనా అంటే భగవద్గీత ఎంత చదివితే అంత జ్ఞానం అనేది మనకు వస్తుంది. మన జీవితంలో మంచి దారి అనేది కూడా దొరుకుతుందన్నమాట. అలాంటి ఆ కృష్ణుణ్ణి మనం తలుచుకున్నట్లు కృష్ణుణ్ణి ఒక్కసారి మనం తలుచుకొని హరే కృష్ణ అని రాయాలన్నమాట. అంతేనండి. ఇలా రాసిన తర్వాత మీ పూజ గదిలో మీ ఇష్టదైవం దగ్గర, అలాగే మీ కులదైవం ముందు ఈ పేపర్ని పెట్టిన తర్వాత మన కోరిక అనేది త్వరగా తీరిపోవాలని మనసులో అనుకోవాలి. ఇందాక ఉప్పు నింపు పెట్టిన బౌల్ ఉంది కదా, ఆ ఉప్పులో ఈ పేపర్ని దాచిపెట్టాలన్నమాట. ఈ బౌల్ని ఎవ్వరూ కూడా తాకకుండా పెట్టుకోవాలి. అలా పూజ గదిలో పెట్టాలి. లేదా పూజ గదిలో ఎక్కువ ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళు హాల్లో అయినా సరే ఎవ్వరూ తాకని ప్లేస్లో ఒక సైడ్కి పెట్టి ఉంచాలన్నమాట. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ తాకకూడదు. ఇలా చేసిన తర్వాత చాలా పెద్ద కోరికలు అయితే మాత్రం కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ తప్పకుండా అయితే జరుగుతాయండి. కానీ చిన్న చిన్న కోరికలు అయితే జాబ్ రావటం, పిల్లలు మంచి మార్క్స్ రావ రావటం ఇట్లాంటివి అయితే వెంటనే జరిగిపోతాయి, అతి త్వరలోనే నెరవేరిపోతాయి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటున్నాం, సంతానం కావాలి అంటే ఇది లేట్ ప్రాసెస్ కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. అయితే రిజల్ట్ అయితే మాత్రం పక్కా కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇది ప్రాసెస్ లేట్ ప్రాసెస్ కాబట్టి మనం కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయటం తప్పు కదా. క్షణాల్లో చిటికేసినందులో ఇల్లు పూర్తయిపోలే, బిడ్డను కనాలి అంటే కుదరదు కదా. అది ప్రాసెస్ లేట్ ప్రాసెస్ కాబట్టి స్టార్ట్ అవుతుంది. మనము ఇది చెయ్యంగానే వీటికి నాంది పునాది అన్నదైతే పడుతుంది. ఇక వాటిపాటికి అవి జరుగుతూ ఉంటాయి, అదన్నమాట లెక్క. కానీ కావాల్సిన శుభవార్తలు అనేవి మీకు అందుతూనే ఉంటాయండి. మాకు చాలా చిన్న కోరికలు ఉన్నాయి, మాకు డబ్బు రావాలి, జాబ్ రావాలి, ఉన్న అప్పులన్నీ తీరిపోవాలి, ఇలాంటి కోరికలైతే వెంటనే తీరిపోతాయి. అది కూడా పదిహేను ఇరవై రోజులు లేదు వన్ మంత్ లోపు ఖచ్చితంగా జరిగి తీరిపోతాయండి. ఇక ఆ పేపర్ని ఏం చెయ్యాలి అంటే అలా పెట్టేశాక ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి అంటే వన్ డే పెట్టేసేయండి. అలా ఒకరోజు అలా పెట్టేశాక ఆ ఉప్పుని కుదిరితే పారే నీళ్ళల్లో నదీ ప్రవాహంలో కలిపేయండి. నదీ ప్రవాహం ఇప్పుడు ఎవ్వరికీ అందుబాటులో లేదు కాబట్టి ఒక నీళ్ళల్లో ఈ ఉప్పును కలిపి అది కరిగిపోయాక ఎవరు తొక్కని ప్లేస్ అంటే ఒక చెట్టు మొదట్లో అట్లా చిన్న చిన్న చెట్టు మొదట్లో అంత ఉప్పు కరిగి పోసాము, ఆ నీళ్లు కరిగించి పోసామంటే ఆ మొక్కలో చనిపోయే ప్రమాదం ఉంది. పెద్దది ఏదైనా చెట్టు లాంటిది ఉంటే పోయండి, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో ఆ నీళ్లను పడేయండి. ఇక ఆ పేపర్ని ఏం చేస్తారంటే ఒక గుడి దగ్గర దేవాలయ ప్రాంగణంలో చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మీద ఈ పేపర్ని పెట్టేసిరండి. లేదు మాకు దేవాలయాలు దగ్గరగా లేవు, అందుబాటులో లేవు, మేము వెళ్ళలేము అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూమిలో కొద్దిగా మట్టి తవ్వేసి ఈ పేపర్ అన్నది పూడ్చిపెట్టేసేయండి. మా కోరికలు తీరిపోయాయి, thank you thank you thank you అని మళ్ళీ కూడా కృతజ్ఞతలు చెప్పుకొని వచ్చేసేయండి. మీ కోరికలు అన్నవి తప్పకుండా తీరుతాయండి. అంతటి పవర్ గల ఈ thank you అన్నది స్విచ్ వర్డ్ కానీ నేను చెప్పిన మ్యాజికల్ నెంబర్స్ కానీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదైతే చేసి మీ మీ జీవితాల్లో ఉన్న కోరికలన్నీ మీరు తీర్చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.